శివశక్తి ఆధ్వర్యంలో శ్రీ లలిత్ కుమార్ గారు, కరుణాకర్ సుగుణ గారు విజయవాడలో తలపెట్టినటువంటి హైందవ సభకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ, వారి కృషిని అభినందిస్తూ చిరు పద్యాక్షర సుమమాలను వారికి అంకితం చేస్తున్నా. హైందవులందరేకమయి హాయిగా సాగెడి భవ్య రూపుకు హైందవ సంప్రదాయముల హీనము చేసెడి వారి దున్ముచు హైందవ ధర్మ సాధనకు హిందువులందరి ఐక్య చేతకు ముందుకు సాగివచ్చు శివమూర్తులు వారికి వందనాలివే. శివమూర్తులు వారికి వందనాలివే. ప్రస్తుత వర్తమాన కాలంలో శివాజీ లాంటి వారు లేరు. అందుకే వారికి నా వందనాలు.